పెరమన వద్ద బీరాపేగు వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సీఐ వేమారెడ్డి సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీరాపేగు వాగు ప్రమాదకర స్థితిలో పారుతోందని, ఈ సమయంలో ఎవరూ కూడా దాటకూడదని, అత్యవసరమైతేనే తగు జాగ్రత్తలు తీసుకుని వాగు దాటే ప్రయత్నం చేయాలని, అవసరమైతే పోలీసు వారికి తెలియజేసి సహాయం పొందవచ్చని ఆయన అన్నారు. నీరు అధికంగా ప్రవహిస్తుండటంతో పెరమన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటునుంచి అటు అటునుంచి అటు పోవాలన్నా పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుందని పెరమన ప్రజలు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ కలుసు ప్రాంతంలో ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని పెరమన ప్రజలు విన్నవించుకుంటున్నారు. పెరమన వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న బీరాపేరు వాగు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సీఐ వేమారెడ్డి సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీరాపేగు వాగు ప్రమాదకర స్థితిలో పారుతుందని, ఈ సమయంలో ఎవరూ కూడా దాటకూడదని, అత్యవసరమైతేనే తగు జాగ్రత్తలు తీసుకుని వాగు దాటే ప్రయత్నం చేయాలని, అత్యవసరమైతే పోలీసు వారికి తెలియజేసి సహాయం పొందవచ్చని ఆయన అన్నారు. నీరు అధికంగా ప్రవహిస్తుండటంతో పెరమన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోవాలన్నా పెద్ద యుద్ధం చేయాల్సి వస్తుందని పెరమన ప్రజలు చెబుతున్నారు. ఏది ఏమైనా ఈ కలుసు ప్రాంతంలో ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయాలని పెరమన ప్రజలు విన్నవించుకుంటున్నారు. కొద్దిపాటి వర్షం పడినా కూడా ఈ వాగు దాటే ప్రయత్నంలో తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని పెరమన ప్రజలు చెబుతున్నారు.
ఏమన్నా దీన్ని మాట్లాడతారా?
పడరంటారు అబ్బాయి మీరు. ఈ భారీ వర్షాల కారణంగా సంగం సర్కిల్ పరిధిలోని చేజర్ల మండలంలో నల్లవాగు, మన సంగం మండలంలో పెరమన గ్రామం ముందర ఉన్నటువంటి ఈ బీరాపేరు వాగు, అదేవిధంగా ఏఎస్పేట మండలంలో నల్లవాగు అవన్నీ కూడా పొంగి ప్రమాదకర స్థితిలో ప్రవహిస్తూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా దాటవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ అది ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పోలీసు వాళ్ళకి కానీ కాల్ చేస్తే మేము వచ్చి మిమ్మల్ని ఆ ఎమర్జెన్సీకి ఎట్లా మిమ్మల్ని దాటించాలనేది ప్లాన్ చేసి మిమ్మల్ని దాటిస్తామని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తాం.
అవతల ఊరికి రానని చెప్పిండు.
ఆహా.
మేము జంగాల నుంచి వచ్చిన వాడికి
అక్కడి నుంచి ఎట్టు వచ్చారు మీరు వాడికి?
బండి పెట్టి
ఆహా. ఇప్పుడు గ్యాస్ బండి వస్తే తీసుకోపోవాలి మీరు అటు నుంచి, ఇటు నుంచి మళ్ళీ మోసుకోపోవాలి అవతలకి.
బస్సు పోవాలి. నేను ఒక బ్రిడ్జి వేస్తే సమస్య లేదు సార్. ఈ బ్రిడ్జి అసలు ఎప్పుడు డాన్స్ పెట్టే హనుమాన్ మోర మోర ఉంది అట్టాను.
అదే ఇటు కాకలకు మీకు బిజ్జి చేస్తే కష్టాలు తీరిపోతాయి.
చాలు. బ్రిడ్జి వేస్తే చాలు అయిపోయింది. ఇంక వాన పడితే మీట మోసుకురావాలా, ఎదురు రావాలా, లేదనుకుంటే ఇంకా అసలాపురం తిరుక్కుపోవాలి. బండ్లు ఏం చేస్తున్నా చాలా ఇబ్బంది పడిపోతుంది.
ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం చెప్తారు చెప్పండి? రామానాయుడికి, మా మంత్రి రామానాయుడు కదా ఆయనకి.
ప్రభుత్వం మంత్రి అంటే రోడ్లో ఈ బ్రిడ్జి ఒకటి వేస్తే దీనికి ఎప్పుడు సమస్య లేకుండా పోతుంది. ప్రతిసారి సమస్య ఇది. ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నాయి, ఇది మాత్రం ఇంతే. వాన పడితే మాత్రం
ఇప్పుడు ఈ విధంగా పారినందువల్ల ఎవరన్నా ఇబ్బంది పడ్డారా? జనాలు చచ్చిపోవడం
ఇబ్బందే కదా సార్, ఇబ్బందే, ఇబ్బంది లేకుండా లేనే లేదు. సంవత్సరాలు పడుతున్నాం సార్, 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఉండేవి.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఎట్లా అయిపోయి ఒక రోడ్డు అప్పుడు వేసిండ్రు, ఈ సపోర్ట్ కట్టింది కానీ దీన్ని బ్రిడ్జి వేస్తుంటే సాల్వ్ అయిపోను. బ్రిడ్జి లేకుండా ఇప్పుడు బ్రిడ్జి వేసిండ్రు, ఇబ్బంది లేదు. ఇది దీనికి ఒక బ్రిడ్జి కానీ వేస్తే సమస్య లే.
పెరవనకు పోయే రోడ్డు బీరా పేరు వాగుకి ఇక్కడ సప్పటి ఉంది. ఇక్కడ ఈ సప్పటి దగ్గర మేము దాటుకోవాలంటే కొద్దిగా లోతు, కానీ మనకి కొద్దిగా ఈ కరవ కానీ కలవట్లు కడితే పైపులు వేసారు.
దీనికని బ్యారేజ్ అవసరం ఉందా? చిన్న బ్రిడ్జి లాంటిది,
బ్రిడ్జి మాదిరి కడితే చాలా వరకు
కరోనా కష్టాలు తీరుతాయి.
ఇక్కడనే కొద్దిగా ఫ్లడ్ ఎక్కువగా ఉంది. తర్వాత ఇదంతా కొద్దిగా బాగా ఎక్కువ ఉంది రోడ్డు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా?
ఇది చాలా సంవత్సరాలు, ఇది రోడ్డు 20 సంవత్సరాల నుంచి ఉంది. ఈ కల్వర్ట్ తర్వాత ఈ మధ్య కట్టింది ఒక 15 సంవత్సరాలు.
దీనివల్ల ఏమైనా ప్రజలకి ప్రాణాలు ఏమైనా పోయా?
ఇక్కడేం బాగాలేదు. అక్కడ కొంచెం ముందు అక్కడ బ్రిడ్జి కట్ట ముందు కుక్కలు కొంటానే ఉంది. అక్కడ ఒక అతను చనిపోయింది, ఒకరిద్దరు చనిపోయింది.
ఆహా. ఆహా.